అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీని వణికించిన వాయుగుండం తీరం దాటింది. శనివారం అర్ధరాత్రి 12 గంటల 30 నిమిషాల నుంచి 2 గంటల 30 నిమిషాల మధ్య తీరాన్ని తాకింది. శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం సమీపంలో తీరాన్ని తాకింది. అనంతరం బలహీనపడింది. అయినప్పటికీ వచ్చే 24 గంటల పాటు రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక అటు వాయుగుండం తీరం దాటిన కొన్ని గంటల వ్యవధిలోనే బంగాళాఖాతంలో మరో ఉత్పాతం చోటు చేసుకుంది. పెను భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేలుపై 5.2గా రికార్డైంది. 8.27 అక్షాంశం, 91.67 రేఖాంశం మధ్య ఈ ఉదయం సరిగ్గా 9 గంటల 12 నిమిషాలకు భూమి ప్రకోపించినట్లు నేషనల్ సెస్మాలజీ సెంటర్ వెల్లడించింది. ఇక అండమాన్ నికోబార్ దీవులకు నైరుతి దిశగా 158 కిలోమీటర్లు, పోర్ట్ బ్లెయిర్కు 396 కిలోమీటర్ల దూరంలో బంగాళాఖాతంలో భూకంపం సంభవించింది. సముద్ర ఉపరితలం నుంచి 10 కిలోమీటర్ల దిగువన ఫలాకాలో సంభవించిన పెను కదలికల వల్ల ఈ ప్రకంపనలు చోటు చేసుకున్నట్లు సెస్మాలజీ సెంటర్ వివరించింది. ఇక దీని ప్రభావం అండమాను నికోబారు తీరం వద్ద కనిపించింది. తీర ప్రాంతాలు అల్లకొల్లానికి గురయ్యాయి. అలలు పోటెత్తాయి. ముందు జాగ్రత్త చర్యగా తీర ప్రాంతాలను అధికారులు ఖాళీ చేయించారు. ఇక సునామీ సంభవించవచ్చనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. కానీ అలాంటి హెచ్చరికలేవీ జారీ కాలేదు. ఇక ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఏపీలో అతి భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక ప్రత్యేకించి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. రాజధాని అమరావతి ప్రాంతం మొత్తం మునకేసింది. చెరువులను తలపిస్తుంది. విజయవాడలో వరద విలయతాండవం చేసింది. అనేక ప్రాంతాలు నీట మునిగాయి.